జై దుర్గా భవానీ మాతాకి జై, అమ్మలగన్నమ్మకి జై, ఆదిపరాశక్తికి జై. అమ్మలగన్న మాయమ్మ బెజవాడ దుర్గమ్మ, ఇంద్రకీలాద్రి మీద వెలిసిన ఓ తల్లి నీవు. అమ్మలగన్న మాయమ్మ బెజవాడ దుర్గమ్మ, ఇంద్రకీలాద్రి మీద వెలిసిన ఓ తల్లి నీవు. కోటి కోటి దండాలమ్మో దుర్గమ్మ, శతకోటి దండాలమ్మో దుర్గమ్మ, కోటి కోటి దండాలమ్మో దుర్గమ్మ, శతకోటి దండాలమ్మో దుర్గమ్మ. అమ్మలగన్న మాయమ్మ బెజవాడ దుర్గమ్మ, ఇంద్రకీలాద్రి మీద వెలిసిన ఓ తల్లి నీవు. కంచిలోన కామాక్షి, మధురలోన మీనాక్షి, కంచిలోన కామాక్షి, మధురలోన మీనాక్షి, శ్రీలంకలో శాంకరిణి కొల్హాపురి మహాలక్ష్మి, శ్రీలంకలో శాంకరిణి కొల్హాపురి మహాలక్ష్మి, ఆది పరాశక్తి నీవమ్మో దుర్గమ్మ, అఖిలాండేశ్వరి నీవేలే దుర్గమ్మ. ఆది పరాశక్తి నీవమ్మో దుర్గమ్మ, అఖిలాండేశ్వరి నీవేలే దుర్గమ్మ. అమ్మలగన్న మాయమ్మ బెజవాడ దుర్గమ్మ, ఇంద్రకీలాద్రి మీద వెలిసినావు తల్లి నీవు. వారణాసి విశాలాక్షి ఉజ్జయిని మహంకాళి, క్రౌంచ పట్టణాన నీవు చండీ చాముండివమ్మ. వారణాసి విశాలాక్షి ఉజ్జయిని మహంకాళి, క్రౌంచ పట్టణాన నీవు చండీ చాముండి. అష్టాదశ పీఠాలమ్మో దుర్గమ్మ, అవనినేలు ఆదిశక్తివే దుర్గమ్మ. అష్టాదశ పీఠాలమ్మో దుర్గమ్మ, అవనినేలు ఆదిశక్తివే దుర్గమ్మ. అమ్మలగన్న మాయమ్మ బెజవాడ దుర్గమ్మ, ఇంద్రకీలాద్రి మీద వెలిసినావు తల్లి నీవు. అలంపూరి జోగులాంబ చెంగలూరి భగవతమ్మ, అలంపూరి జోగులాంబ చెంగలూరి భగవతమ్మ, కాశ్మీరిలో సరస్వతి శ్రీశైల భ్రమరాంబ, కాశ్మీరిలో సరస్వతి శ్రీశైల భ్రమరాంబ. ఎన్నెన్ని రూపాలమ్మో దుర్గమ్మ, నీ భక్తుల కావరవమ్మో దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాలమ్మో దుర్గమ్మ, నీ భక్తుల కావరవమ్మో దుర్గమ్మ. అమ్మలగన్న మాయమ్మ బెజవాడ దుర్గమ్మ, ఇంద్రకీలాద్రి మీద వెలిసినావు తల్లి నీవు. కోటి కోటి దండాలమ్మో దుర్గమ్మ, శతకోటి దండాలమ్మో మాయమ్మ. అమ్మలగన్న మాయమ్మ బెజవాడ దుర్గమ్మ, ఇంద్రకీలాద్రి మీద వెలిసినావు తల్లి నీవు.
మీకు ఈ భజన పాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు ఈ పాట ఎలా ఉందో, బాగున్నా బాగలేకపోయినా ఏదైనా ప్లీజ్ కామెంట్.